రైట్. వీరయ్య, ఏంది ఇక్కడ కూర్చున్నావేంది?
ఏం చెప్పాలి, పొలం దున్నిచ్చిన, విత్తనాలు తెచ్చిన, అప్పు సప్పు చేసిన అని పంట చేతికి వస్తలేదు. వర్షం జాడే కనిపిస్తలేదు. ఏం చెప్పాలి?
బాధపడకు వీరయ్య, బాధపడకు. వర్షం ఖచ్చితంగా వస్తుంది. దేవుడే దిక్కు మనకు.
ఏం చెప్పాలి, మన పంట దున్నిచ్చిన, విత్తనాలు తెచ్చిన, అప్పులు చేసిన, మొత్తం అప్పుల పాలవుతానా.
వీరయ్య, బాధపడకు వీరయ్య, నువ్వు బాధపడకు. నువ్వు బాధపడతా అంటే నాకు దుఃఖం వస్తుంది వీరయ్య. వీరయ్య, బాధపడకు, బాధపడకు. వర్షం వస్తుంది వీరయ్య, వర్షం వస్తుంది. దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు వీరయ్య.
మన రైతుల కష్టం ఎవ్వరికి తెలుస్తలేదు. ఏం చేద్దాం, వర్షపే వత్తలేదు.
ఈ వర్షం రాకపోతే రైతులకు ఎంత ఇబ్బంది. నిజంగా నేను అన్నది నిజమే, కానీ అత్తది వీరయ్య, అత్తది, ఖచ్చితంగా అత్తది, వర్షం వత్తది.
దేవుడా, నన్ను రైతు ఎందుకు పుట్టించినావు దేవుడా?
వీరయ్య, బాధపడకు. రైతే దేశానికి వెన్నెముక, రైతే రాజు, ఖచ్చితంగా అవుతాడు ఏదో ఒక రోజు. నువ్వు బాధపడకు వీరయ్య, బాధపడకు వీరయ్య. నువ్వు బాధపడితే నాకు దుఃఖం వస్తుంది వీరయ్య, నాకు దుఃఖం వస్తుంది. ఏడవకు, ఏడవకు, ఏడవకు. వస్తాయి, అన్ని మంచి రోజులు వస్తాయి. ఆ దేవుడే దిక్కు. నీకేం కాదు, నీకు పంట కూడా పండుతుంది మంచిగా, నీ అప్పులన్నీ తీరుతాయి. బాధపడకు, నేను పోయేస్తా. ఆ? అయినానే?
అయింది, అయింది.
అటు దిక్కు ఇటు చూసిండు, మరి ఎట్లా చేసిండు ఏమో, నాకైతే అర్థమవుతలేదు.
ఏ మంచిగా.